యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. అనుదిన వాహినిలో నీతోనే ఉన్న నీ దేవుడు అనే పాఠ్యభాగాన్ని అధ్యయనం చేద్దాం. ద్వితీయోపదేశకాండము ముప్పై ఒకటవ అధ్యాయం మూడవ వచనంలో, నీ దేవుడైన యెహోవా నీకు ముందుగా దాటిపోయి ఆ జనములను నీ ఎదుట ఉండకుండా నశింపజేయును, నీవు వారి దేశమును స్వాధీనపరుచుకుందువు. యెహోవా సెలవిచ్చి ఉన్నట్లు యెహోషువ నీ ముందుగా దాటిపోవును. మన ముందున్న జీవితం కొరకు ఎన్నో ప్రణాళికలను సిద్ధం చేసుకుంటాం. అయితే దేవుడు మన ఆలోచనలు, మన తలంపుల కంటే ఎల్లప్పుడూ మనకంటే ముందుంటాడని, మనకు మార్గాన్ని సుగమం చేస్తూ మనకు అడ్డంకిగా ఉన్న ప్రతి అడ్డంకులను తొలగిస్తాడని ఈ వాక్యం మనకు గుర్తు చేస్తుంది. అన్ని ద్వారాలు మూసుకొని ఎటువంటి దారి చూడలేనప్పుడు కూడా ఆయన మనకు ఒక నూతన మార్గాన్ని ఏర్పరుస్తాడు. మనం ఎదుర్కొనే ఎటువంటి క్లిష్ట పరిస్థితులు లేదా సవాళ్ల ద్వారా మనకు మార్గనిర్దేశం చేసేలా ఈరోజు ఆయనను విశ్వసించవచ్చండి. ఇశ్రాయేలీయులను వాగ్దాన దేశానికి నడిపించడానికి దేవుడు యెహోషువను ఎన్నుకున్నాడు. మరియు నీవు నడుచు మార్గంలో నీకంటే ముందుగా నేను ఉంటానని దేవుడు వాగ్దానం చేశాడు. యెహోషువను దేవుడు నాయకుడిగా నియమించాడు. దేవుడు మనపై నియమించిన నాయకులపై నమ్మకముంచి అట్టి నాయకులను నడిపించిన దేవుడు నేడు మనల్ని కూడా నడిపించగల సమర్థుడని విశ్వసిద్దాం. ఒకవేళ ఈ మాటలు నీవు విశ్వసిస్తే ఒకసారి ఆమెన్ చెప్దామా? ఆమెన్.